ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఇది నీకు పరీక్ష కాలం అని చెప్పాలి తల్లి. ఎందుకంటే నీకు బాగా తెలిసిన స్త్రీ నీ మీద పగబట్టింది. నీ జీవితాన్ని సర్వనాశనం చేయడానికి రెడీగా ఉంది. అదును కోసం ఎదురు చూస్తోంది, అవకాశం కోసం ఎదురు చూస్తోంది. అసలు ఆమె ఎవరు, ఆమె కుట్రలో ఏం చేయబోతున్నాయి, ఎందుకు ఆమె కుట్రలు చేయబోతోంది, ఆమె కుట్రలు తెలుసుకుని నువ్వు తిప్పి కొట్టాల్సిన సమయం అయితే వచ్చింది. చెప్పాను కదా, ఇది నీకు పరీక్ష కాలం తల్లి అని. ఈ పరీక్షను నువ్వు గుండె నిబ్బరంగా ధైర్యంగా ఎదుర్కోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే నీ పరిస్థితి ఇప్పుడు అలా ఉంది కాబట్టి జాగ్రత్త అంటూ బాబాగారు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. బాబాగారు మర్మం అంతా అక్కడ దాచి ఉంచారు. మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక అలాగే హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అన్నది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు ఈ మాట అంటాను అంటే, ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యానికి వెళ్ళారు అంటే ఇంక రెండవ చోటుకి వెళ్లాల్సిన అవసరమే ఉండదు. హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తారు గురువు గారు. గురువు గారు ఏ పూజలు చేసినా కూడా సాల్వ్ అవ్వని ప్రాబ్లం అంటూ ఏది ఉండదు. ఎంతటి మొండి సమస్యకైనా కూడా చిటికెలో పరిష్కారం ఇవ్వటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ ప్రాబ్లమ్స్ ని మీరు సాల్వ్ చేసుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్నా, నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబాగారి సందేశం విషయానికి వస్తే, తల్లి, ఈ ఆగస్టు నెలలో నువ్వు ఊహించని విధంగా ఒక స్త్రీ వల్ల నీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి. ఈ విధంగా చెప్పాలంటే ఆ స్త్రీ నీపై పగబట్టి ఉంది. మరి ఆ స్త్రీ ఎవరో, ఆమె వల్ల నీకు ఏం జరగబోతోందో నీ సాయి వివరంగా చెప్పబోతున్నాడు. ఆ స్త్రీ ఎవరు, ఎక్కడ ఉంటుంది అనేది కూడా నీకు చెప్పబోతున్నాడు. ఎందుకంటే ఆమె ఎవరో కొత్త వ్యక్తి కాదు, నీకు బాగా తెలిసిన వ్యక్తి, నీతో ఉన్న వ్యక్తి, నీ విషయాలన్నీ తెలిసిన వ్యక్తి.
ఆ వ్యక్తి ఇలా చేస్తుంది అంటే నువ్వే ఒకంత ఆశ్చర్యానికి గురవుతావు. ఎందుకంటే ఇంత మంచిగా ఉన్న స్త్రీ ఇలా చెయ్యబోతోందా ఎందుకు అన్న ఆశ్చర్యం కూడా నీలో కలుగుతుంది. కానీ దానికి కారణం కూడా ఉంది బిడ్డ. ఆ కారణం కూడా నువ్వు తెలుసుకుని ఆ స్త్రీ కుట్రల నుంచి నువ్వు తప్పించుకోవాలి, బయటపడాలి. లేకపోతే ఆమె నిన్ను సర్వనాశనం చెయ్యాలి, నీ జీవితాన్ని సర్వనాశనం చెయ్యాలని రెడీగా కాసు కూర్చోంది. అయితే ముఖ్యంగా నీ గురించి ఇక్కడ చెప్పాలి అంటే ఒక రెండు మాటలు చెప్పాలి తల్లి. ఆ స్త్రీ ఎందుకు ఎలా పగబట్టింది, కుట్ర పన్నుతోంది, అది కూడా నీకు తెలియాలి అంటే ఇప్పుడు నీ గురించి తెలిస్తేనే దానికి ఒక మూలం అన్నది నీకు తెలుస్తుంది, కారణం అన్నది నీకు తెలుస్తుంది. అయితే నీ విషయానికి వస్తే ఎంతసేపటికి కూడా నీ శ్రమ, నీ కష్టం, నీ తెలివితేటలు ఇంతే ఉంటుంది. కష్టపడి రేయింపౌళ్ళు కష్టపడి కూడా నేను అభివృద్ధి చెందాలి, జీవితంలో ఎదగాలి, పైకి రావాలి అని చూస్తూ ఉంటాం. అయితే ఈ ఆగస్టు నెలలో నీకు ఏమవుతుంది అంటే కాస్త ఓర్పుతో మరియు సహనంతో గడపవలసిన సమయం కూడా ఉంది తల్లి. ఎందుకంటే కొంత నీకు ఇప్పుడు అనుకూలంగా లేదు అని చెప్పాలి. ఇది నిన్ను పరీక్షించే కాలం అని కూడా చెప్పాలి. జీవితంలో అనేక విషయాల్లో అనేక సవాళ్లను, అనేక కష్టాలను, ఒడిదుడుకులను నువ్వు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఈ నెలలో నీపై కొంచెం ప్రతికూల ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టే నీకు మానసిక ప్రశాంతత అన్నది కూడా దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టే నీ సమయం ఇలా బలహీనంగా ఉంది కాబట్టే ఆ స్త్రీ ఇప్పుడు విచ్చలవిడిగా పేటరేగిపోవటానికి రెడీ అయిపోయింది. ఇలాంటి దుష్టశక్తులు ఎప్పుడు ఒక మనిషి మీద పనిచేస్తాయి అంటే వారి సమయం బలహీనంగా ఉన్నప్పుడు, వారి పరిస్థితులు బలహీనంగా ఉన్నప్పుడే ఇలాంటి దుష్టశక్తులు పైచెయ్యిగా ప్రవర్తిస్తాయి, అలాంటి ఆలోచనలు చేస్తాయి. అందుకే జాగ్రత్తగా ఉండమని చెప్తున్నాను. ఈ నెలలో నీకు కష్టాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకి తీవ్రమైన ఒత్తిడికి గురి అవుతూ ఉంటావు తల్లి. అయితే దీని ఫలితంగా చీటికి మాటికి కోపానికి గురి అవుతూ ఉంటావు. నీలో సహనం పూర్తిగా నశించి అకారణంగా ఇతరులపై విరుచుకుపడుతూ ఉంటావు. పూర్తిగా నశించిపోయిన కారణంగా ఇతరుల మీద విరుచుకుపడి వారి మీద గొడవ కూడా వెళ్తుంటావు, తిట్టేస్తూ ఉంటావు. నీ స్వభావంలో ఒక రకమైన చిరాకు, అసహనం అన్నీ కూడా ఎక్కువ అవుతాయి. ఇప్పటికే కూడా నీ జీవితంలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉండాలి. నీ విషయంలో ఇవన్నీ కూడా మొదలయ్యే ఉండాలి. ఒక్కసారి ఆలోచించుకో బిడ్డ. ఈ మధ్య కాలంలో నీకే తెలియకుండా నీలో మార్పు, అసహనం పెరిగిపోయింది, చిరాకు పెరిగిపోయింది. ఎవరు మాట్లాడినా వాళ్ళని తిట్టేద్దామా, కొట్టేద్దామా అనిపిస్తూ ఉంది. వాళ్ళ మీద విరుచుకు పడుతున్నావు. మంచి మాట్లాడితే కూడా నీకెందుకో నచ్చటం లేదు. నీ ప్రవర్తనలో చాలా మార్పు వచ్చింది. ఇది వరకే నీకు మొదలై, ఒకవేళ మొదలు కాకపోతే ఇక రాబోయే రోజుల్లో కూడా మొదలవుతుంది బిడ్డ. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, పనిచేసే చోట ఉద్యోగస్తులతో సంబంధాలను దెబ్బతీస్తుంది బిడ్డ ఈ ప్రవర్తన.
ఈ సమయంలో ఇది నువ్వు గుర్తుంచుకోవలసిన విషయం, అతి ముఖ్యమైన విషయంగా భావించు. నిన్ను నువ్వు అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. నీ భావనలను అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. నీ నోటిని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. మనసుని అదుపులో ఉంచుకోవటానికి ప్రయత్నించు. ఈ నెలలో నువ్వు ఏది మాట్లాడినా గొడవలు జరిగే అవకాశం ఉంది. నువ్వు మంచి ఉద్దేశంతో చెప్పిన మాటలు కూడా ఇతరులు అపార్థం చేసుకునే ప్రమాదం కూడా ఉంది. నీ మాటల వల్ల లేనిపోని వివాదాలు కూడా సృష్టించబడే అవకాశం ఉంది. వాదనకు దిగటం, ఇతరులను విమర్శించటం ఇలాంటివి పూర్తిగా మానేయ తల్లి. ఇలాంటి వాటికి దూరంగా ఉండు. మౌనంగా ఉండటమే నీకు శ్రీరామ రక్ష. అనవసరమైన చర్చల్లో తల దూర్చితే అది చివరకు నీకు తీవ్రమైన నష్టాన్ని కలిగిస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకో. ఇక్కడ నీకు అవసరం ఉందా, నీకు మాట్లాడాల్సిన అవసరం ఉందా, అప్పుడు మాట్లాడు, లేదంటే మౌనంగా ఉండిపో. ఎందుకంటే నువ్వు మంచి చెయ్యబోయినా కూడా చెడు ఎదురవుతోంది. అనవసరంగా నిందలు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి, బంధాలు దెబ్బతినే అవకాశం ఉంది, స్నేహాలు దూరం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి ఉంది. దీనివల్ల ఏమవుతుందో తెలుసా తల్లి? కొన్ని అవమానకరమైన సంఘటనలు జరుగుతాయి. నలుగురిలో నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి రావచ్చు, లేదా నీ గౌరవ ప్రతిష్టలకు భంగం కలగచ్చు. కాబట్టి ఈ రాబోయే రోజుల్లో ఈ శ్రావణ మాసం ఏదైతే ఉందో, ఆగస్టు మాసం ఏదైతే ఉందో, వీలైనంత వరకు తక్కువగా మాట్లాడటం, వివాదాలకు దూరంగా ఉండటం ఒక్కటే మార్గం ఉంది తల్లి. అలాగే నువ్వు పని చేసే చోట ఆర్థికంగా కూడా నీకు సాధారణంగా అయితే ఉంటుంది. ఇక కష్టం అన్నది విపరీతంగా పెరుగుతుంది. అయితే ఉద్యోగంలో మార్పులు ఉండొచ్చు, పని చేసే చోట మార్పు అనేది రావచ్చు. అయితే నీకు కొంత కూడా సానుకూలంగా ఉండొచ్చు. అంటే తక్కువ నీకు ఇష్టం లేని ప్రదేశాలకు వదిలి వెళ్ళటం కావచ్చు, నీకు ఇష్టం లేని పనులు చేయాల్సి రావటం కావచ్చు, పని భారం పెరగటం కావచ్చు. ఇవన్నీ జరుగుతాయి. లాభాలు పెద్దగా ఉండవు. నువ్వు ఎంతో కష్టపడి పని చేసినా దానికి తగిన గుర్తింపు కానీ, ఆర్థిక ప్రయోజనం కానీ, డబ్బు పరమైన లాభాలు కానీ అంతంత మాత్రంగానే ఉంటాయి. మాట పట్టింపులు కూడా పెరిగే అవకాశం ఉంది తల్లి. నీ పనిలో తప్పులు వెతికే ప్రయత్నాలు కూడా చేస్తారు. ఈ ఒత్తిడిని తట్టుకోలేక ఉద్యోగం కూడా మానేద్దామా అన్న తీవ్ర నిర్ణయానికి కూడా వచ్చేస్తూ ఉంటావు. ఎందుకంటే ఇప్పుడు నీ పరిస్థితి ఎలా చెప్పాను కదా, నీ సమయము నీ పరిస్థితి కొంచెం బలహీనంగా ఉన్నాయి కాబట్టే చెడు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ చెడు జరిగినప్పుడు ఏమవుతుంది, నీ మనసు కలత చెందుతుంది. నాకు ఇదొద్దు, వదిలేద్దామా, వేరే ఏదైనా పని చూసుకుందామా, ఒక ఉద్యోగం చూసుకుందామా, వ్యాపారం చూసుకుందామా అన్న ఆలోచన నీలో కలుగుతుంది. కొంచెం ఓర్పు సహనం కూడా నశిస్తాయి. ఒకవేళ వ్యాపారం చేస్తుంటే అక్కడ సరిగ్గా సరుకు అమ్ముడు పోకపోవటం, సమస్యలు ఎదురవుతూ ఉండటం, రావాల్సిన డబ్బు సరైన సమయానికి చేతికి అందకపోవటం, దీనివల్ల వ్యాపారం నడపటం కష్టంగా ఉండటం. ఈ క్లిష్ట సమయంలో ఏం చేస్తుంది అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా కొత్తగా ఏవైనా కొనటమో తీసుకోవటమో ఇలాంటి విషయాలకి డబ్బు సరిపోక మనసు చిరాకు చికాకుగా ఉండే అందరి మీదకి కూడా చిరాకు చూపిస్తూ, గొడవ పడుతూ, ఎవరినో ఒకరినో ఏదో ఒక మాట మాట్లాడేస్తూ మనసులో ఏది ఉండదో ఈ పరిస్థితుల ప్రభావం, ఈ ఒత్తిడి ప్రభావం నీ చేత అలా మాట్లాడేలా చేయిస్తూ ఉంది. కావాలంటే ఒకసారి గమనించుకో బిడ్డ. ఈ మానసిక ఒత్తిడి ఎలా ఉంది అంటే నిన్ను ఒక చోట కుదురుగా ఉండనీయటం లేదు, కుదురుగా కూర్చొనియటం లేదు. దాని వలన ఏమవుతోంది అంటే నోటికి ఏది వస్తే అది మాట్లాడేస్తున్నావు, మనసులో ఎంత కోపం వస్తే దాన్ని బయటికి ఎవరు నీకు అందుబాటులో ఉంటే వాళ్ళ మీద చూపించేస్తున్నావు. అలా అందరి మీద చూపిస్తే వాళ్ళు ఊరుకోరు కదా బిడ్డ. అన్ని బంధాలు దెబ్బతింటాయి, బంధుత్వాలు దెబ్బతింటాయి కదా. ఖర్చులు ఎక్కువ, ఆదాయానికి మించిన ఖర్చులు, అనారోగ్య రూపంలో, వాహనాల పేర్ల రూపంలో లేదా ఇతర అనుకోని మార్గాల్లో డబ్బు విపరీతంగా ఖర్చు అయిపోతూ, ఆదాయం తగ్గిపోతూ, ఖర్చులు పెరగటంతో నీ ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ తప్పనిసరిలో అప్పులు కూడా చేసి వడ్డీలుకి వడ్డీలు తెచ్చుకొని ఆ డబ్బులు కట్టలేక, వడ్డీలకు తెచ్చిన డబ్బులు కట్టలేక ఆ స్థితి ఏమవుతోంది? నీపై మరింత మానసిక ఒత్తిడిని పెంచుతోంది, మరింత చిరాకు గురి చేస్తోంది, నీకు ప్రశాంతత లేకుండా నిన్ను ఊపేస్తోంది, అల్లాడించేస్తోంది. దానివల్ల ఏమవుతుంది? ఇలా ఎవరి మీద ఒకరి మీద నీ కోపాన్ని, అసహనాన్ని చూపించాలి, లేకపోతే నువ్వు కుదురుగా ఉండలేవు. అందులో భాగంగానే ఇలా మాట్లాడేస్తూ ఉన్నావు. దానివల్ల నీకు ఇప్పుడు ఒక పెద్ద ముప్పు అయితే రాబోతోంది. కోరి కోరి నీ కష్టాలను నువ్వే తెచ్చుకున్నట్టే కూడా అయ్యింది బిడ్డ. ఎందుకు అంటే ఇక్కడ నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, ఎవరైనా కూడా అత్యంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరమైతే ఉంది బిడ్డ. అలాగే స్త్రీలకు దూరంగా ఉండాల్సిన సమయం కూడా ఇప్పుడు ఉంది. చెప్పాను కదా పరీక్ష కాలం అని. అపార్థాలు పెరుగుతాయి, చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది ఎలా ఉంటుందంటే శత్రుత్వంతో చూడమని చెప్పటం కాదు బిడ్డ, ఇది కేవలం అప్రమత్తంగా ఉండు అని నీకు సూచన మాత్రమే ఇస్తున్నాడు నీ సాయి. ఏ కారణం చేతైనా నిందారూపణలు ఎదుర్కోవాల్సి రావచ్చు. నువ్వు చేయని తప్పుకు నీపై అభాండాలు వేసే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ నిందలు ఎక్కువగా ఒక స్త్రీ మూలంగా వచ్చే అవకాశం ఉంది. నువ్వు పని చేసే చోట కావచ్చు, ఉద్యోగం చేసే చోట కావచ్చు, సహోద్యోగి కావచ్చు, నీ బంధువుల్లో కావచ్చు, నీ స్నేహితుల్లో కావచ్చు, పరిచయం లేని వ్యక్తి కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఇంట్లోని వ్యక్తి కావచ్చు, తన మాటల వల్ల నువ్వు చాలా మానసికమైన తీవ్రమైన వేదనకు గురి కాబోతూ ఉన్నావు. ఇక పెళ్ళైన మగవారు ఎవరున్నారో పరాయి స్త్రీల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరమైతే ఉంది బిడ్డ. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే నీ జీవిత భాగస్వామికి నీకు మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. బయట స్త్రీ కలిగించుకోవటం కారణం చేత, వారి నుంచి వచ్చిన పుకార్ల కారణం చేత నీ దాంపత్య జీవితంలో తీవ్రమైన అశాంతి నెలకొనబోతోంది. నీ భార్య నిన్ను అవమానించే స్థితి రావచ్చు, నీ భర్త నిన్ను అవమానించే స్థితి రావచ్చు. ఇది ఇంట్లో పెద్ద పెద్ద గొడవలకు కూడా దారి తీసే అవకాశం ఉంది. అలాగే పరాయి వాళ్లతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ముఖ్యంగా మగవారు అయితే స్త్రీలతో మాట్లాడేటప్పుడు నీ హద్దుల్లో నువ్వు తప్పకుండా ఉండటం నీకు చాలా అవసరం బిడ్డ.
అతి చనువు ఇవ్వకు, అబద్ధాలకు తాపీ చెయ్యకు. ఎందుకు అంటే అబద్ధాలు, అతి చనువు అన్నది జీవితాన్ని అల్లకల్లోలం కూడా చేసేస్తుంది. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. నీ హద్దుల్లో నువ్వు ఉండటం చాలా ముఖ్యం. అనవసరమైన చనువు ఇవ్వకు. ఇది కేవలం హెచ్చరిక మాత్రమే. నీ సాయి నిన్ను హెచ్చరిస్తున్నాడు. స్త్రీల కారణంగా ఇతర స్త్రీలతో, ఉదాహరణకు ఇంట్లో అత్తవారితో కావచ్చు, తోడు కోడలతో కావచ్చు, ఆఫీసులో తోటి ఉద్యోగినులతో కావచ్చు, జాగ్రత్తగా మెలగాలి బిడ్డ. మీ మధ్య చిన్న చిన్న విషయాలకి మనస్పర్ధలు వచ్చి అవి పెద్దగా శత్రుత్వానికి దారి తీసే ప్రమాదం ఉంది. ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకోవటం, విమర్శించుకోవటం వంటివి జరగచ్చు. అందుకే ఈ విషయాన్ని గుర్తుంచుకో. స్త్రీలతో శత్రుత్వం అంత మంచిది కాదు బిడ్డ. ఆడవాళ్లతో శత్రుత్వం అంత మంచిది కాదు. పెంచుకోవటం అంతకంటే మంచిది కాదు. నష్టపోతావు, నీ ప్రశాంతతను కోల్పోతావు, గౌరవానికి భంగం వాటిల్లుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ స్త్రీతో నువ్వు అమర్యాదగా నడుచుకోకు. వారిని గౌరవించు, వారికి దూరంగా పాటించటం నేర్చుకో. ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అనవసరమైన విషయాలు చర్చించుకో. ఈ ఒక్క విషయాన్ని పాటిస్తే నువ్వు ఈ నెలలో పెద్ద గండం నుంచి బయట పడగలుగుతావు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే, గతంలో నువ్వు ఎప్పుడో సరదాగా అన్న మాటో లేకపోతే కోపంతో అన్న మాటో, మనసులో ఎలాంటి కక్ష లేదు, కార్పణ్యమూ లేదు నీకు. ఏదో కోపంలో చిరాకులో అనేసిన మాట లేదా సరదాగా అనేసిన మాట, ఒక్క విషయాన్ని ఒక్క మాటని పట్టుకుని వాళ్ళు ఏంటంటే నీ మీద కక్ష కట్టారు, పగబట్టారు. నన్ను నలుగురిలో ఇలా మాట్లాడి నవ్వులు పాలు చేశారు. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు ఇలా మాట్లాడితే కూడా నేను అది తీసుకోగలిగేదాన్నేమో, కానీ నలుగురు ముందు నన్నంటే ఆ రోజు అందరూ నవ్వారు, అందరిలో నవ్వులు పాలు చేశారు. నేను ఎలాగైనా వారి పతనం చూడాలి, అవకాశం చూసి అదను చూసి వారిని నాశనం చెయ్యాలి. ఏదో ఒక విధంగా, అది డబ్బు విధంగా కావచ్చు, పేరు విధంగా కావచ్చు, ప్రతిష్ట విధంగా కావచ్చు, సమాజంలో వారి పేరును చెడగొట్టడం కావచ్చు, ఏదో ఒకటి కావచ్చు. వాళ్ళకైతే చెడ్డ పేరు తీసుకురావాలి, వాళ్ళని ఎలాగైనా నాశనం చెయ్యాలి, వాళ్ళ జీవితంలో వాళ్లకు మంచి అన్నది లేకుండా చెయ్యాలి అని పగబట్టి కక్షగట్టి నీ పతనానికి వాళ్ళు కాచు కూర్చున్నారు. నిన్ను సర్వనాశనం చేయటానికి రెడీగా ఉంది ఆ స్త్రీ. కాబట్టి జాగ్రత్త. ఇప్పటికైనా కూడా మించిపోయింది ఏమీ లేదు బిడ్డ. అలాంటి స్త్రీ ఎవరున్నారు నీ జీవితంలో? నువ్వు సరదాగానో పొరపాటునో ఏదో ఒక మాట అన్నప్పుడు ఆ క్షణానికి అనేసిన ఆ తర్వాత నీ మనసు నిన్ను హెచ్చరించి ఉంటుంది. నీ మనసు నీకు బుద్ధి చెప్పి ఉంటుంది. నువ్వు ఈ మాట అనకూడదు కదా, అక్కడ నలుగురు ఉన్నారు కదా, తన మనసు నొచ్చుకుని ఉంటుంది కదా, నొప్పి కలిగి ఉంటుంది కదా, బాధపడి ఉంటుంది కదా అని నీ మనసు నిన్ను హెచ్చరించి ఉంటుంది. అలాంటి స్త్రీ ఎవరో తెలుసుకో. తెలుసుకుని వెంటనే వెళ్ళి ఆమెకు క్షమాపణ చెప్పు. ఆ రోజు నేను ఎలా మాట్లాడటం నాది తప్పే, మనసులో పెట్టుకోకు.
కావాలని చెయ్యలేదు, ఏదో సరదాగా అన్నాను, కోపంలో చిరాకులో అనేశాను, అంతకు మించి ఏమీ కాదు అని ఒక్క క్షమాపణ చెప్పి చూడు బిడ్డ. ఆ మనసులో ఉన్న, ఆమె మనసులో ఉన్న, ఆ స్త్రీ మనసులో ఉన్న పగ, కక్ష, కార్పణ్యం మొత్తం కూడా ఒక దూది పింజలా ఎగిరిపోతాయి. అప్పుడు నీ మీద ఆ స్త్రీకి ఎలాంటి చెడు ద్వేషము ఉండదు. అలాగే ఇప్పుడు ఆమె ఏదైతే నీ జీవితం సర్వనాశనం చేయాలని రెడీగా ఉందో దాని నుంచి కూడా ఆమె విరమించుకుంటుంది. ఏదో పొరపాటున ఏదో సరదాగానో అనేసారులే, నేను ఈ ఇంత చిన్న విషయానికి ఇలా చేస్తున్నానా అని తను కూడా పశ్చాత్తాపడతారు. ఆ వ్యక్తి ఎవరో ఒక్కసారి గుర్తు చేసుకో, వెనక్కి వెళ్ళు. నువ్వు పని చేసే చోట నీ బంధువుల్లో, నీ ఇరుగు పొరుగు, పరిచయం ఉన్నవాళ్ళు, ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరిని నువ్వు నొప్పించావు? నీ మనసు ఒక్కసారి అడుగు, నీ మనసు చెప్తుంది. వెంటనే క్షమాపణలు కోరు బిడ్డ. ఎవరైతే తప్పు చేసినా పొరపాటు చేసినా క్షమాపణలు కోరుకుంటారో, ఆ తప్పుని తెలుసుకుని దిద్దుకుంటారో వాళ్లే ఒక మంచి వ్యక్తి. కాబట్టి ఈ ఆగస్టు మాసం ఏదైతే ఉందో నీకు ఒడిదుడుకులు ఉన్నాయి, నీ సమయాలు అంత అనుకూలంగా కూడా లేవు. సమయం పరిస్థితులు ఎప్పుడు అనుకూలంగా ఉండవో, బలహీనంగా ఉంటాయో అప్పుడే ఇలాంటి చెడు అంతా కూడా పేటరేగుతుంది. అప్పుడే అపనిందలు వచ్చి పడతాయి, అపకీర్తి పాలు అవ్వాల్సి వస్తుంది, డబ్బు నష్టం కావాల్సి వస్తుంది, ఆస్తి నష్టం కావాల్సి వస్తుంది, ఆరోగ్య నష్టం కావాల్సి వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఇలాంటి సమయాల్లోనే జరుగుతాయి. కాబట్టి జాగ్రత్త. ఒక్కసారి కుదిరితే నీకు నీ సాయి మందిరానికి వెళ్ళు. ఒక ఐదు నిమిషాలు నీ సాయి ముందు కూర్చొని ధ్యానం చేసుకో. నీ సాయి విభూతిని తెచ్చుకుని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించడానికి ప్రయత్నించు. నీలో ఉన్న సహనము, కోపము, ఆవేశము అన్నీ కరిగిపోయి ఒక ప్రశాంతత స్థితికి వస్తావు. ఒక ప్రశాంతమైన ఒక మనిషిగా ఉంటావు. ఈ కోపాలు, చిరాకులు అన్నీ తగ్గిపోతాయి. అన్ని చోట్ల అందరికీ అనువుగా ఉంటావు, మంచిగా మాట్లాడతావు. ఎలాంటి సమస్యలని కూడా నీ చేజేతులారా నువ్వు కొన్ని తెచ్చుకోకుండా ఉంటావు. వీలైనంత వరకు దైవనామ స్మరణలో ఉండు, నీ సాయి నామస్మరణలో ఉండు. ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం, ధూపం, నైవేద్యం పెట్టుకో, దైవారాధన చేసుకో. అంతా కూడా చక్కగా ఉంటుంది బిడ్డ, భయపడాల్సిన పనేమీ లేదు. నీ సాయి ఆశీస్సులు ఎప్పుడు కూడా నీ మీద ఉంటాయి కదా. బిడ్డ కష్టాల్లో ఉంటేనో బాధల్లో ఉంటేనో ఈ సాయి చూస్తూ ఊరుకుంటాడా? ఏదో ఒక మార్గం చూపిస్తాడు కదా. అందులో భాగమే ఈ ఒక్క మార్గం కూడా. జాగ్రత్తగా ఉండు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబా గారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.